Telangana Politics formula ఈ రేస్ కారు వ్యవహారం కలకలం రేపుతుంది. ఆరోపణలు ఎదుర్కొంటున్న మాజీ మంత్రి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్పై కేసుకు రంగం సిద్ధమవుతుంది. ఆయనపై కేసుకు గవర్నర్ ఆమోదముద్ర వేశారు. దీంతో రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి ఏసీబీకి లేఖ రాశారు. తాజాగా రాష్ట్ర మంత్రివర్గం సైతం నిర్ణయించడంలో ఎఫ్ఐఆర్ నమోదుకు ఏసీబీ సమాయత్తమవుతుంది. ఈ కేసులో ఏ వన్గా కేటీఆర్, ఏ టూగా పురపాలక శాఖ అప్పటి స్పెషల్ సీఎస్ అరవింద్ కుమార్ పేరును చేర్చబోతున్నట్లు టాక్ వినిపిస్తుంది. ఈ విషయంలో ఇప్పటికే ఏసీబీ స్పీడ్ పెంచబోతున్న నేపథ్యంలో ఈ క్రమంలోనే హైదరాబాద్లో ఉన్నతాధికారులు భేటీ కావడం రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్గా మారింది. దీంతో ఏ క్షణంలో ఏం జరగబోతుందన్న దానిపై ఇటు బీఆర్ఎస్లో అటు పొలిటికల్ సర్కిల్స్లో ఉత్కంఠగా మారింది. రెండు రోజుల క్రితం సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన జరిగిన కేబినెట్ సమావేశంలో కేటీఆర్పై ఏసీబీ విచారణతో తలెత్తే రాజకీయ పరిణామాలపై చర్చించినట్టు సమాచారం. ఏడాది పాలనపై ప్రజల నుంచి పాజిటివ్ రెస్పాన్స్ ఉన్న తరుణంలో కేటీఆర్ను అరెస్ట్ చేస్తే ఎలాంటి పరిణామాలు జరుగుతాయనే ఆలోచనలో అధికార పక్షం ఉన్నట్టు తెలుస్తుంది. అయితే అసెంబ్లీ సమావేశాలు ముగిగానే ఏసీబీ యాక్షన్ ప్లాన్ అమలు చేయబోతుందని, పక్కాగా అన్ని అనుమతులు ప్రొసీజర్స్తో కేటీఆర్ అరెస్ట్ ఉండబోతుందనేది చర్చ వినిపిస్తుంది. గత ప్రభుత్వ నిర్ణయాల విషయంలో రేవంత్ రెడ్డి సర్కార్ వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్నారు. మాజీ సీఎం కేసీఆర్, మాజీ మంత్రి కేటీఆర్కు చెక్ పెట్టేందుకు పకడ్బందీగా ముందుకు వెళ్తుంది. బీఆర్ఎస్ హయాంలో జరిగిన విద్యుత్ ఒప్పందాలపై, విద్యుత్ ప్లాంట్ల నిర్మాణాల్లో తప్పిదాలపై జస్టిస్ మదన్ భీమ్రావ్ లోకూర్ కమిషన్ సమర్పించిన నివేదికతో పాటు ఫార్ములా ఈ కార్ రేస్ అంశంలో గవర్నర్ ఇచ్చిన అనుమతిని ఏసీబీకి పంపాలని ఒకే రోజు నిర్ణయించడం ఆసక్తికరంగా మారింది. అలాగే విద్యుత్ కమిషన్ ఇచ్చిన నివేదికను ప్రస్తుత సమావేశాల్లోనే సభలో ప్రవేశపెట్టి చర్చించాలని కూడా భావిస్తుంది. ఇక ఈ అంశంలో మాజీ సీఎం కేసీఆర్పై తీసుకునే యాక్షన్పై అసెంబ్లీ వేదికగా ప్రభుత్వం ప్రకటన చేయబోతున్నట్లు ప్రచారం జరుగుతుంది.